అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక పవిత్ర పవిత్రమైన కార్యక్రమానికి చేసిన మిమ్మందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి రోజు మహా టీవీ గ్రూప్లో మహాశక్తి ఛానల్ ఓపెన్ చేసుకోవడం ఇదొక చరిత్ర. ఈ సందర్భంగా ఎవరైతే ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ ఛానల్ ఓపెన్ చేస్తున్నామో మహా టీవీ సిబ్బందికి అందరికీ పరమశివుని ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని మరొక్కసారి శివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనందరం చూస్తే స్వామీజీ కైలాసాన కైలాసానందగిరి మహారాజ్ వారిని తలుచుకుంటేనే, వారితో ఉంటేనే ఎంతో శక్తినిచ్చే పరిస్థితి ఉంది. దీక్షతో కుంభమేళా ఘనంగా నిర్వహించి ఈరోజు చివరి రోజు మహాకుంభమేళా ఈరోజు ఇక్కడికి రావడం అనేది ఒక చరిత్ర. అలాంటి పవిత్రమైన వ్యక్తితో కలిసి ఈ మహాశివరాత్రి వేడుకలు ఇక్కడ జరుపుకోవడం నా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తున్నా. ఆ మహానుభావుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మరొక్కసారి శివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మహా టీవీ వంశీ నాకు బాగా ఐడియా ఉంది. ఆయన్ని చూస్తే ఒక మహా మామూలుగా ఆంధ్రజ్యోతిలో ఒక చిన్న రిపోర్టర్గా జాయిన్ అయ్యాడు. అక్కడి నుంచి మహా టీవీ ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా ఎంటర్టైన్మెంట్ ఛానల్ పెట్టాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు మహాభక్తి ఛానల్ని ఏర్పాటు చేసి చరిత్ర సృష్టించాడు. దానికి మీ అందరి తరపున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. I wish him all the best. ఇది ఒకసారి చూస్తే ఓసారి చిన్న చిన్న వ్యక్తులు కూడా అసాధారణమైన శక్తివంతమైన శక్తిగా తయారయ్యే అవకాశాలున్నాయి. దానికి కారణం వంశీకృష్ణ గారు కష్టపడడం, పట్టుదల, తెలివితేటలు ఇవన్నీ పెట్టుకొని ముందుకొచ్చాడు. నేను చాలాసార్లు చూశాను, ఎక్కడ చూసినా భయం అనేది లేదు. నమ్మిన సిద్ధాంతం కోసం గట్టిగా నిలబడే తత్వం ఉండే వ్యక్తి భయం అనేది లేకుండా నిర్మోహమాటంగా నచ్చిన సిద్ధాంతాన్ని ప్రజలకు తెలియజేసే వ్యక్తి వంశీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం అందరం టీవీ చూస్తూ ఉంటాం, అందరూ భయపడతారు. కానీ ఎప్పుడు కూడా వంశీ ఎవరికి భయపడడు. ఏదొచ్చినా వీరోచితంగా పోరాడి అనేక సవాళ్లు ఎదుర్కొన్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మనం చూస్తే ఈ టీవీ ద్వారా ప్రజా చైతన్యం చేస్తున్నారు, విలువలను కాపాడే కార్యక్రమానికి కూడా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం అందరం చూస్తే ఈరోజు చాలామంది ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కడకు పరీక్షలు రాసే పిల్లలు కావచ్చు, అందరిలో కూడా టెన్షన్ ఎక్కువైపోతా ఉంది. ఆ టెన్షన్ చూస్తే ఒకసారి మనం అందరం కూడా చాలా ఒత్తిడి తట్టుకునే పరిస్థితిలో కూడా లేం. అలాంటప్పుడు మనం అందరం ఆలోచించి ఒకటే, దేవుణ్ణి మీద భారం వేసి దేవుణ్ణి తలుచుకున్నప్పుడు ఒక మనోనిబ్బరంగా ముందుకు పోతాం. అదే మనం అందరం ఈరోజు చేసే పని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఇంకొకసారి చూస్తే ఎన్నో ఆధునీకరణమైనటువంటి వైద్య శాలలో అనేక మార్పులు వచ్చాయి. ఒకప్పుడు మనం చూస్తే ఏదైనా చిన్న ఆపరేషన్ వచ్చినా అమెరికాకు పోయే పరిస్థితి నుంచి ఈరోజు రియల్ టైంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకుని మెరుగైన సేవలు అందించే పరిస్థితికి వచ్చాం. కానీ మనశ్శాంతి మాత్రం ఏ వైద్య పరికరాలు కానీ మెడిసిన్స్ కానీ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. దీనికి ఒకటే పరిష్కారం, దేవుని దగ్గరనే మనశ్శాంతి దొరుకుతుంది. టెక్నాలజీలో మనం ముందుకు పోతున్నాం, లేకపోతే మెడికల్లో ముందుకు పోతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వినూత్నంగా ఆలోచించి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ అల్టిమేట్గా దేవుని మీద భారం వేస్తున్నాం. ఆ దేవుడే మనల్ని నడిపిస్తున్నాడు. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను, వచ్చినప్పటి నుంచి ఎంత భక్తిభావంగా ఉన్నారంటే శివుని ధ్యానంలో పరవశించే పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వాతావరణం ఇక్కడ క్రియేట్ చేసిన మహా టీవీ వంశీ గారిని, వారి సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టారు. ఈరోజు ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. శాస్త్రవేత్తలు కూడా ఎన్నో ఇన్నోవేషన్ చేసిన తర్వాత ముందు దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి నమస్కారం పెట్టుకొని వాళ్ళ ప్రయోగాలు చేసే పరిస్థితి వస్తున్నారంటే అల్టిమేట్గా మనం చేసే ప్రతి ఒక్క పనిని కూడా నడిపించే ఏకైక శక్తి భగవంతుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి భగవంతుణ్ణి మనందరిలో ప్రేరేపించే వాతావరణం తేవడం కోసం ఈరోజు వంశీ గారు మహాభక్తి ఛానల్ తీసుకొచ్చారు. నాకు ఏమాత్రం అనుమానం లేదు, ఈరోజు ఈ యొక్క మహాభక్తి ఛానల్ ద్వారా రాబోయే రోజుల్లో దైవ సంకల్పాన్ని ప్రతి ఒక్కరిలో ప్రేరేపించడమే కాకుండా ఎంతో మందికి భక్తి భావాన్ని ప్రేరేపించి తద్వారా మానసిక ఆనందం కోసం ముందుకు పోయే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక మంచి జరగాలన్నా, ఒక కష్టంలో ఉన్నాలన్నా ఉన్నామన్నా భగవంతుని కోరుకుంటాం, భగవంతుడి మీద భారం వేస్తాం. భగవంతుడు ఏ ఫలితం ఇచ్చినా ఆ ఫలితాన్ని తీసుకుని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకనే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం దేవాలయాలపైన శ్రద్ధ పెట్టాం. ఎనిమిది నెలల్లో మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్క దేవాలయంలో పవిత్ర భావంతో పూజలు చేయడమే కాకుండా ఆలయాలన్నీ సమగ్రంగా పనిచేసే విధానానికి కూడా శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, మన పిల్లలకు ఆధునిక పరిజ్ఞానం చాలా ముఖ్యం, టెక్నాలజీ కూడా చాలా ముఖ్యం. అవన్నీ కూడా సంపద సృష్టించడానికి పనికొస్తాయి. కానీ మనలో కావలసిన మానసిక ఆనందం ఏ మాత్రం కూడా మనలో బాధలు లేకుండా ఉండాలంటే ఆధ్యాత్మిక చింతన కూడా అవసరం. అది రావాలంటే ఇలాంటి దేవాలయాలు తప్ప ఎక్కడా సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చాలా కార్యక్రమాలకు వెళ్ళాను, కానీ ఈ ప్రశాంత వాతావరణం చూస్తా ఉంటే నేను ఇటీవల ఎన్ని టెన్షన్లు ఉన్నాయో అన్నీ మరిచిపోయి మళ్ళీ ఒక శక్తిని తెచ్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితికి వస్తా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, ఇటీవల మీరు అందరూ చూస్తున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఇంత మునుపు యాంకర్ గారు చెప్తున్నారు. ఒక పక్క మీరు మా మీద ఎన్నో యాస్పిరేషన్స్ పెట్టుకున్నారు. నిన్నే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇనాగరేట్ చేసి వెళ్ళాడు. ఈరోజు మేము ఒకటే ఆలోచిస్తున్నాం, అటు కేంద్ర సహకారం కూడా తీసుకుంటున్నాం. ఈరోజు మీరందరూ నా మీద, పవన్ కళ్యాణ్ గారి పైన, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం పెట్టుకుని అచంచలమైన గెలుపునిచ్చారు.
ఆ గెలుపు నా జీవితంలో ఎన్నో ఎన్నికలు ఫేస్ చేశాం, కానీ ఈసారి ఒక హిస్టారికల్ ఎలక్షన్ జరిపించే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఈ ప్రభుత్వం పైన మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మీ జీవితాల్లో వెలుగు తేవాలనుకున్నారు. అందుకే నేను హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో ఇంకా కష్టపడతాం. ఈరోజు మహాశివరాత్రి, శివుణ్ణి కూడా నేను ఒకటే సంకల్పం అడిగాను, ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, సంపద సృష్టించే పరిస్థితి రావాలి, ఆనందం ఆరోగ్యం ఇవ్వాలని ఐదు కోట్ల ఇరవై లక్షల మందికి ప్రసాదించమని శివుణ్ణి కోరాను. అదే సమయంలో భారతదేశం సుభిష్ మంచి దేశంగా, సుసంపన్నమైన దేశంగా ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరాను. దీనికంటే నాకేం కోరికలు లేవు, మీ ఆశీస్సులున్నాయి, భగవంతుడి ఆజ్ఞ ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వారందరికీ ఎప్పటికప్పుడు అండగా ఉంటామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మరొక్కసారి నిరంజని పీఠాధీశ్వర్ స్వామీజీ శ్రీ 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 మహామండలేశ్వర్ కైలాసానందగిరి మహారాజు గారిని భక్తి పూర్వంగా వారికి మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాంటి మహనీయులు మనతో కలవడం, వారి సాన్నిధ్యంలో ఈరోజు శివ పూజ చేశాను. మన ఇక్కడ ఒక ట్రస్ట్ పెట్టారు. ఆ ట్రస్ట్ చూస్తే ఎంత డివోషన్తో చేశారంటే ఒక్క పైసా ఆశించకుండా భక్తి భావంతో శివుని నామ నామధ్యేయంతో ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తినిచ్చే విధంగా పూజలు చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా, ఆ ఫౌండేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. మరొక్కసారి వంశీ గారిని అభినందిస్తూ, ఆయన చేపట్టిన ఈ మహా భక్తి ఛానల్ భవిష్యత్తులో ఎంతో మందిలో భక్తి భావాన్ని ఇవ్వడమే కాకుండా మానసిక ఆనందాన్ని ఇచ్చే విధంగా ఈ ఛానల్ ముందుకు పోవాలని కోరుకుంటూ, ప్రభుత్వం తరపున ఒకటే హామీ ఇస్తున్నా, ఎవరు మంచి పని చేసినా వారికి అండగా ఉంటాం. అలాంటి మంచి పని చేసిన మహావంశీకి హామీ ఇస్తున్నా, తప్పకుండా అన్ని విధాలా మీకు సహకరిస్తామని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ, I wish him all the best. ఆయనకే కాదు, మహా భక్తి ఛానల్ ఎవరైతే ఉన్నారో సిబ్బంది అందరికీ ఆల్ the best. ఈరోజు మహాశివరాత్రి, మహాశివరాత్రి రోజు ప్రారంభించిన పని దిగ్విజయంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అది జరగాలని మనం ఒక్కసారి మనస్ఫూర్తిగా శివుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఓం నమో శివాయం.
ఓం నమః శివాయ.
ఓం నమ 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 శివాయ. ఇప్పుడు శ్రీ మహామండలేశ్వర శ్రీ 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 కైలాసానంద గురూజీ మహారాజ్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషితవామభాగం నారాయణ ప్రియమనాంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతో వందే భగవంతో పునః పునః. సానందమానందవనే వసంతం ఆనందకందం హృతపాపవృందం వారాణసీనాథ మనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. अत्यंत हर्ष और आह्लादित का विषय है। ओह, वेरी नाइस। अत्यंत हर्ष और आह्लादित का विषय है कि इस प्रांगण में लिंगोद्भव भगवान शिव का महाभिषेक हुआ और इस महाभिषेक के पावन पर्व पर आंध्र प्रदेश के यशस्वी, तेजस्वी, सरल, सौ